ఈ మధ్యాహ్న కాల శుభాభివందనములు తెలియపరుస్తున్న పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి నేటి కాల సమాజంలో కావలసినటువంటి సువార్త ప్రాముఖ్యమైనటువంటి అంశం గురించి ఈ మధ్యాహ్న కాల సమయంలో ధ్యానించాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఇక్కడ మనము పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం అంటున్నాడు కదా, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం వాగ్దానము చేయబడినటువంటి ఆత్మచేత ముద్రించబడితిరి. సత్యవాక్యమును రక్షించబడినటువంటి వారు, ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి వారు సత్యవాక్యమును విని దేవుని ఆత్మచేత ముద్రించబడి బాప్తీస అనుభవంలోనికి వస్తున్నటువంటి వారిని మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మరి మధ్యాహ్నకాల సమయంలో కొన్ని మాటలను మనము లేఖన గ్రంథములో నుంచి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అంటున్నాడు కదా, అసలు ఎందుకు ఈ సత్య సువార్తను విని క్రీస్తులోనికి మళ్లించబడుటకు గల కారణములు ఏమై ఉన్నది అనేటువంటి దాంట్లో మనం మొదటి మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో అంటున్నాడు కదా ఒక మాటను అపోస్తుల, మరియు సున్నతి లేని వారైనను నమ్మని వారికందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలనైనటువంటి నీతిని ముద్రగా సున్నతి అను గుర్తును పొందారు. అంటే సున్నతి పొందాలి. ఎందుకు పొందాలి సున్నతి అంటే మారు మనసు, పాప క్షమాపణ అనేటువంటి ఆ నూతనమైనటువంటి ఆలోచన స్థితిలోనికి ఎందుకు వెళ్ళాలి? వెళ్ళగలిగినప్పుడే దేవుని యందు భయభక్తులు కనబరిచేటువంటి వారుగా ఉంటారని ఇక్కడ మనము లేఖనంలో ఉన్నటువంటి ఆ మాటల ద్వారా మనం జ్ఞాపకం నిజంగా సున్నతి పొందాలి అంటే హృదయ సున్నతి అనేటువంటిది ఉండాలి. మొదటిగా శుద్ధీకరించబడినటువంటి హృదయము. ఎప్పుడూ శుద్ధీకరించబడినటువంటి హృదయం ఉంటుందంటే నువ్వు మొదటిగా రక్షించబడినటువంటి అనుభవం, బాప్తీసం తీసుకొని నువ్వు తరువాత ఆత్మీయ స్థితిలోనికి నడిపించబడాలి. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం అంటున్నాడు, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఒక ముద్రను వేశాడు మనకి. అంటే క్రీస్తులో ఉండడం వల్ల, క్రీస్తును ధరించడం వల్ల, క్రీస్తులో ఉంటే నీకు నాకు ఎటువంటి ప్రయోజనాలు ఉన్నవి? అట్టి ప్రయోజనాలు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు అంటే ఆయన ప్రత్యేకంగా ముద్రను వేయడం జరుగుతుంది. అంటే ఆ ముద్రలో నీవు నేను వేరు పారబడినటువంటి వారముగా ఉన్నామేమో, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి స్థితిలో ఉండాలి. ఎట్లా వేరుపారినటువంటి వారముగా ఉంటున్నామా? ఏ స్థితిలో నీవు నేను ఉండగలుగుతున్నామో ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అంటే లేఖనములో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ మాటలు మనం వింటున్నాం, మంచిదే. కానీ ఇక్కడ అంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయములో ఒక మాటను మనం చూస్తే 4వ అధ్యాయము వచనము 30వ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. అంటున్నాడు కదా, వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలుగుతాం. దేవుడు పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. ఒకవేళ మీరు నమ్మారు, ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉంటే ఆయన పరిశుద్ధాత్మను మనము దుఃఖపరిచేటువంటి వారముగా ఉండకూడదు. అంటే ఆయనలో మనం వేరుపారినటువంటి వారముగాను, అంటుకట్టబడినటువంటి వారముగాను, ఆయనతో సహానుభావం కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలగాలి. ఎప్పుడు ఉంటాము? ఎప్పుడు ఉండుటకు నీవు నేను ఒకరు ఎప్పుడు ఉండుటకు ఆయనతో అంటుకట్టబడినటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఎప్పుడు ప్రయత్నం చేస్తావంటే క్రీస్తును ఎరగాలి. మొదటిగా ఆయనను సొంత రక్షకుడిగా నీవు నేను అంగీకరించేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు అంగీకరిస్తామంటే క్రీస్తును కలిగి నీవు నేను జీవించాలి. క్రీస్తును కలిగి నీవు నేను జీవించగలగాలి. ఎప్పుడు జీవిస్తావంటే క్రీస్తు అనుభవంలో, క్రీస్తు
SSR, please pick up call.
అనుభవంలోనికి ఎప్పుడు వస్తాము? క్రీస్తును కలిగి నీవు నేను ఎప్పుడు జీవిస్తాము? అట్టి అనుభవంలోనికి నీవు నేను ఎప్పుడు రాగలుగుతామంటే ఆయనలో వేరు పారినటువంటి వారంగా ఉంటే, ఆయనలో ముద్రించబడినటువంటి వారముగా ఉంటే అప్పుడు అది మనకు మేలుగా, ఆ క్షేమకరముగా మనము చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం, మంచిదే. కానీ ఎట్టి సువార్తను నీవు నేను నమ్మగలుగుతున్నావు? నమ్మినటువంటి సువార్త ప్రకారం నీవు నేను జీవించుటకు ఇష్టతను కనబరుస్తున్నామా? సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తు యొక్క లేఖన గ్రంథములో శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాం. కాబట్టి నీ ఆలోచన, నా ఆలోచన, నీ ఉద్దేశాలు, నా ఉద్దేశాలు, తలంపులు ఎలా ఉన్నవో ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి మన హృదయాలను స్వపరీక్ష చేసుకునేటువంటి వారముగా ఉందాం. అందుకే అంటున్నాడు కదా, రెండవ మాట చూడగలిగితే యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే వ్రాయబడినటువంటి ఆ శ్రేష్టమైన మాట అంటున్నాడు చూడండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది సమస్తము మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటిని మీకు జ్ఞాపకం చేసేదను. ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ తన కుమారుని ఈ లోకములోనికి ఎందుకు పంపించాడంటే, మొదటిగా ఆయన ఎంచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే అనేక మంది ప్రవక్తలను ఆయన పంపించాడు, కానీ ఎవని మాట వినలేదు. అంటే ఎవరు కూడా తన కుమారుడు ప్రాణం పెట్టేంతగా వారిని వైపు మార్గంలోనికి తీసుకువెళ్ళనటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఎవరి మాట ఈ లోకంలో ఉన్నటువంటి వారు దుర్మార్గపూరితులుగా ఉన్నారు కాబట్టి ఎవరు వినటం లేదు. కాబట్టి తన ప్రియ కుమారుణ్ణే ఈ లోకంలోనికి ఆయన తీసుకుని వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ ప్రభువే తండ్రి యొక్క చిత్తమును గురించి, ఆ ప్రభువే తండ్రి యొక్క చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును గురించి బోధించాడు. కాబట్టి సువార్త వింటున్నాం మంచిదే, కానీ నీ ఆలోచనలు నా ఆలోచనలు మార్చుకోగలుగుతున్నామా? నీ ఉద్దేశంలో నా ఉద్దేశములు. అందుకంటున్నాడు కదా, ఆదరణకర్తనగా తండ్రి నా నామమును పంపవు పరిశుద్ధాత్మ అంటే తండ్రి వలన కుమారుని ఈ లోకంలోనికి పంపినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం. ఆయన సత్య సువార్తను మనం వింటున్నామే, కానీ ఆయన మాటకు నీవు నేను లోబడేటువంటి వారముగా ఉన్నామా? లోబడుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉన్నామా? వింటున్నాము, కానీ ఆయన వైపు మనం మళ్లించబడటం లేదు కదా సహోదరి సహోదరులారా. అందుకంటున్నాడు కదా అపోస్తుల కార్యాల గ్రంథం 2:33లో రాయబడిన మాట, కాగా ఆయన దేవుడు కుడిపార్శ్వమునకు హెచ్చింపబడ్డాడు. చూడండి, తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానంలో తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్నటువంటి దీనిని క్రొమ్మరించి ఉన్నాడు. మనం ఏం చూస్తున్నాము, మనం ఏం వింటున్నాము, సదాకాలమైన మనకు అనుగ్రహించేటువంటి వాడుగాను, దయచేసేటువంటి వాడుగాను, కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. కానీ మరి మనం వాటిని నిలవబెట్టుకోగలుగుతున్నామా? వాక్యానుసారమైనటువంటి జ్ఞానంలో నీవు నేను నడుచుటకు ఇష్టతను కనపరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఏ రీతిగా ఉన్నామో సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభు యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు వినుచున్నటువంటి మనము ఒకసారి వాటిని లోతుగా అధ్యయనం చేద్దాం, లోతుగా పరిశీలించేటువంటి వారముగా ఉందాం. అందుకంటున్నాడుగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనంలో రాయబడింది, సువార్తను గూర్చి నేను సిగ్గుపడు వాడను కాను. నిజముగా ప్రకటించుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారం, సిగ్గుపడేటువంటి వారముగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన అప్పగించినటువంటి బాధ్యత, ఆయన ఇచ్చినటువంటి భారము, బాధ్యత కలిగినటువంటి వారు నిత్యము ఆయన సత్య సువార్తను నీవు నేను అనుకూలమైనటువంటి ప్రదేశంలో ప్రకటించేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడు వాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుడు కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయినది. నిజముగా ప్రకటించడము మన భారము, బాధ్యత, రక్షించబడటము, కృప చూపించటము ఆయన చేసేటు. అంటే మనము మొదటికి అడగాలి, అడిగి పొందుకోవాలి. మనం అడిగినది ప్రతిదీ పొందుకుంటామనేటువంటి ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను నడిపించబడాలి. అందుకే సువార్త ప్రకటించడానికి మనం ఎలా ఉండకూడదంటే సిగ్గుపడేటువంటి వారముగా ఉండకూడదు. యథార్థముగా ప్రకటించాలి. యథార్థముగా ప్రకటించగలిగేటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలగాలి. ఎప్పుడు ఉంటామంటే ఆయన ఆత్మ ద్వారా నీవు నేను నడిపించబడినప్పుడు. అందుకే అంటున్నాడు కదా, గలతీలకు రాసిన పత్రికలు అంటున్నాడు 3వ అధ్యాయం 14, ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని రాయబడింది. చూడండి, ఆయన ఏ పాపము, ఏ దోషము, ఏ నేరము చేయలేదు. కానీ నీ నా దోషములు, నీ నా పాపములు, నీ నా అపరాధముల చేత ఆయన చూడండి మ్రాను మీద వేలాడదీయబడినటువంటి వాడు శాపగ్రస్తుడయ్యాడు. ఆయనలో ఏ పాపం లేదు. ఆయనకు అంటున్నాడు కదా, నాలో పాపమున్నదని రూపింపగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని ఆయన ఓపెన్గా మాటలు మాట్లాడాడు. కానీ ఆయనలో పాపమున్నదని ఎవరూ కూడా స్థాపించలేకపోయారు. అయినను మన పాపములు అపరాధముల కొరకు, మన దోషముల కొరకు ఆయన మ్రాను మీద తన ప్రాణమును ధారపోసినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి మనము, ఆరాధనలో పాలిభాగస్తులవుతున్నటువంటి సహోదరి సహోదరులమైన మనము ఎట్టి స్థితిలో నీవు నేను ఉంటున్నాం, ఎట్టి ఆదరణను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉంటున్నామో ఈ మధ్యాహ్న కాల సమయంలో కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు వినుట ద్వారా, అంటే అంటున్నాడు, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట వలన విశ్వాసము కలుగును. వినాలి, విన్నటువంటి వాటిని హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైనటువంటి జ్ఞానము నీవు నేను కలిగి పొందుకున్న గలిగితేనే అది నీకును నాకును శ్రేష్టతను కలిగినటువంటిదిగా ఉంటుంది. సువార్త వింటున్నారు మంచిదే, కానీ దానిని పెడచెవిన పెడుతున్నాం. అందుకంటున్నాడు కదా తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11, ఎలా అనగా సమస్త మనుషులకు రక్షణకరమైనటువంటి దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైనటువంటి నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నారు. నిజముగా ఏ రీతిగా ఉండాలంటే సమస్తమైనటువంటి దుర్నీతి, సమస్తమైనటువంటి కల్మషములు, సమస్తమైనటువంటి వాటిని మనం విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యం, అందుకంటున్నాడు కదా, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, నీవు నేనైతే మన తల్లిదండ్రుల కోసం, తోబుట్టుల కోసం మనల్ని మనం అర్పించుకోలేము. కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన్ను తాను మన కొరకు అపరార్థ పరిహార్థ బలిగా అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. శిక్ష నొందినటువంటి వాడుగా ఉన్నాడు. మోం మీద ఉమ్ము వేయించుకున్నటువంటి వాడు, పిడుగుద్దులు గుట్టించుకున్నటువంటి వాడుగాను, అనేక రకాలైనటువంటి చిత్రహింసలు పొందినటువంటి వాడుగా ఉన్నాడు. నీవు నేను చేయలేనటువంటి పని ఆ ప్రభువు మన పట్ల కార్యములు జరిగించడానికి ఆ మ్రాను మీద సిలువకు అప్పగించబడినటువంటి వాడుగా ఉన్నాడు. తుదకు ఆయన మరణమును జయించి మృత్యుంజయుడై సమాధిని ఓడించి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వం నుండి నిరంతరము నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి దేవుణ్ణి నీవు నేను ఆరాధన చేస్తున్న మంచిదే, కానీ ఆరాధన ఎలా చేయాలి? ఆత్మతో సత్యముతో యథార్థమైనటువంటి భావం కలిగినటువంటి వారముగా ఉండాలి. నేటి దినాల్లో సువార్త వింటున్నారు మంచిదే, కానీ ఆ సువార్త పట్ల మక్కువ కలిగినటువంటి వారు కాకుండా, అనుకోగలిగినటువంటి వారు కాకుండా వారు ఏం చేస్తున్నారు? వారు దురాక్రమమైనటువంటి విషయాల్లోనే వారు లోనవుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, సువార్తను వింటున్నా మంచిదే, కానీ సువార్తానుసారముగా నీవు నేను జీవించగలుగుతున్నామా? నిన్ను నన్ను తగ్గించుకొని దేవుని ను మహిమపరిచేటువంటి స్థితిలో నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతాం ఆ రీతిగా? దేవుని కృప నిత్యము మన పట్ల ఆయన కృమ్మరించాలంటే, ఆయన దీవెనలు మనకు కావాలంటే, మెండైనటువంటి ఆశీర్వాదములతో నీవు నేను నింపబడాలంటే ఆయన నిత్యమైనటువంటి ఆదరణ, ఆయన నిత్యమైనటువంటి కృప, ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ జాలిని నీవు నేను ఏం చేయాలంటే ఆదరించబడేటువంటి వారముగా ఉండాలి. ఇట్టి కృపను నీవు నేను పొందుకునేటువంటి వారముగా ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీకు తెలియదు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగా.